ఇప్పుడు నిన్న నామినేషన్స్ చూసారా? నిన్న నామినేషన్స్ లో నాగమణికంఠ శేఖర్ బాషా మీద నామినేట్ చేశారు కదా, ఏంటి అంటే స్వీట్స్ ఫ్రిడ్జ్ లో పెట్టొచ్చు కదా, మీ రూమ్ లో పెట్టుకున్నారు అని చెప్పేసి. అది సిల్లీ రీజన్ అనిపించిందా, ఎలా అనిపించింది?
బిగ్ బాస్ అనేది పెద్ద చూతే అది. ఆ? దాంట్లో జనాలు గొర్రెలు అంటే చేసేటోడు తెలివి ఉంది దానికి. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఎమోషనల్గా ఇచ్చిన పల్లవి ప్రశాంత్ ఉన్నాడా, పోయినసారి నమ్మించి బాగా పెట్టిన పంగనామాలు ఎమోషనల్గా వచ్చిన దానికి ఎవరైనా ఎమోషనల్ వస్తే పబ్లిక్ చూతగాళ్ళు ఉన్నారు కాబట్టి నమ్ముతారు, చేస్తారు, వాడిని గెలిపిస్తారు. లాస్ట్కి నేను అది చేస్తా నేను ఇది చేస్తా అంటే లాస్ట్కి నోట్లో పెడతారు, పంగనామాలు పెడతారు. ఎమోషనల్ వచ్చిన వాడిని ఎప్పుడు నమ్మద్దు. ఆడ మైండ్ గేమ్ ఒకడు ఆడుతుండు, వాడే గెలుస్తాడు. వాని పేరు నిఖిల్ కాదు, యూట్యూబర్ ఉన్నాడు ఆయన.
నిఖిలా, నిబిల్,
ఆ, ఆ, ఆడ మైండ్ గేమ్ పెట్టి ఆడితేనే గెలుస్తాం.
నిబిల్.
పబ్లిక్ చూసేటోళ్ళు ఏమనుకున్నా పట్టించుకోవద్దు. లోపల అంతా ఈ హాఫ్ మినిట్ క్యాండిడేట్లో ఉన్నారు. నాకు దాంట్లో విష్ణుప్రియ ఒకటి ఇష్టం, ఇంకా నబీల్ ఒకటి. ఎప్పుడన్నా కానీ పాస్ట్ is past, అయిపోయింది అయిపోయింది. ఆడది చెడు చెప్తా పబ్లిక్ని చేపిస్తా అని సెవెంత్ క్లాస్లో అది వేరు ఇది వేరు అంటే నడవదు. వాడు దేని గురించి వచ్చినావు, గేమ్ ఆడాలి, వెళ్ళిపోవాలి. అది చెప్తా ఇది చెప్తా అంటే జనాలు చుతగాలంటే నమ్ముతారు, ఆ నోట్లు వేయించి గెలిపిస్తారని పెట్టుకో. జనాలు జనాలు ఒకటి మైండ్ గేమ్ ఆటోని గెలిపేయాలి, అంతేగాని ఏడుస్తున్న కాళ్ళు నేను కూడా రెండు నీళ్ళు వేసుకొని చెప్తా, నాకు ఎవరో లేచింది అన్ని పోయినాయి అని చెప్పి. చూతగా ఏడ్చేటోని అసలు నమ్మొద్దు, మొగోని అసలు నమ్మొద్దు, ఆడదాన్ని కూడా నమ్మొద్దు. ఇంకెవరు నేను ఎవరో ఆమె ఏడ్చింది ఎవరో తెలీదు, ఆమె ఆమె కొంచెం ఓవర్ అయింది. అది చూసి సింపతిగా ఓట్లు గెలుచుకుందామని ఆ క్యాండిడేట్ చేసింది నాగమణి. పాస్ట్ is past, అయిపోయిందని పట్టించుకోవద్దు, మైండ్ గేమ్ పెట్టి ఆడాలి. ఏడ్చేటోళ్ళని అస్సలు నమ్మొద్దు, ఏడ్చేటోళ్ళని అస్సలు నమ్మొద్దు, ఆడదాని మొగదాన్ని నమ్మొద్దు. దునియా చాలా అడ్వాన్స్ అయింది, ఆ బిగ్ బాస్ లింక్ అడ్వాన్స్ అయింది, ఎవరిని ఆడద్దు. Laugh with many but don't trust any, అట్లనే ఉండాలి.
ఓకే, ఇప్పుడు విష్ణుప్రియ నిబ్బలే ఎందుకు నచ్చారు ఇంతమంది ట్వెల్వ్ థర్టీన్ మెంబర్స్ ఉంటుండగా?
విష్ణుప్రియ అంటే నా ఫేవరెట్ ఆమె. నబిల్ అంటే యూట్యూబర్, ఆయన నేను చూస్తా, ఆయన బయట యూట్యూబ్ వీడియో చూస్తా, ఇన్స్టాగ్రామ్ వీడియో చూస్తా, ఆయన యాటిట్యూడ్ ఆయన కొద్దిగా వేరే, అందుకే వాళ్ళు ఇద్దరు ఇష్టం.
ఇప్పుడు ఎవరు సేఫ్ ప్లే అనిపిస్తుంది హౌస్ మేట్స్ లో?
ఇంకోడు ఏడ్చినోడే వాడు నంగనాచి.
మణికంఠనా? అంటే మణికంఠ ఇంకా ఎన్ని వీక్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అట్లనే కంటిన్యూ చేసిండు అనుకో, జనాలు చుత్తగాళ్ళు ఉన్నారు అనుకో, ఆ నోట్లు వేసి వాళ్ళు లేపుతారు పైకి. జనాలకు అర్థం కావాలి గేమ్. అదే బిగ్ బాస్ చూ బిగ్ బాస్ అది దాంట్లో ఎవనోనో తెచ్చి పెడతారు. ఓడు రైతు బిడ్డ గీతు బిడ్డ అని తెచ్చారు, వాడు ఏం చేసినాడు?
ఉమ్, పెద్దగా పెట్టిండు, అది చేస్తా వచ్చిన దాంట్లో ఇంత ఇస్తా అంత ఇస్తా అని చెప్పి చేసిండాడు. లాస్ట్కి ఏమైంది? ఇప్పుడు ఈడు వస్తాడు నెక్స్ట్ వచ్చి నేను పిఎం అవుతా, నన్ను పిఎం చేయండి అంటాడు వచ్చి. చేస్తారా? చేస్తారు. జనాలు చుత్తగాళ్ళు ఉన్నారు కాబట్టి చేస్తారు. మైండ్ గేమ్ పెట్టి ఆడాలి ఏడన్నా కానీ.
ఇప్పుడు అలా మైండ్ పెట్టి మైండ్ గేమ్ ఎవరు ఆడుతున్నారు?
మైండ్ గేమ్ అంటే ఏం లే, విష్ణుప్రియ కొంచెం హుషారుది, అది చాలా హుషారుది అది. నబీల్
హుషారుంటే అయిపోతుందా? గేమ్ ఆడాలి కదా, గేమ్ ఆడుతుందా మరి బిగ్ బాస్ హౌస్ లో?
అదంటే
ఇంకా స్టార్ట్ చేయలేదంటారా?
స్టార్ట్ చేయలే, చేస్తే మాత్రం ఆమె బో రాధిక టూ అవుతుంది.
క- ఖతర్నాక్ ఉంటుందా? ఆల్రెడీ పులిహోర కలుపుతున్నట్టున్నారు పృథ్వీతో.
కలుపుతున్నారు, చేస్తున్నారు కానీ దాని తెలుసు. అండ్ బిగ్ బాస్ ఒకటి, Bigg Boss season seven six Rahul Sipligunj Punarnavi వాళ్ళ లవ్ స్టోరీ ఎట్లుండే,
Third Bigg Boss three.
Last ఎట్లా చేసింది అట్లనే చేస్తుంది. పాపం రాహుల్ని చాలా ఎమోషనల్గా తెచ్చుకొని అన్నీ చేసి లాస్ట్కి జనగణమన నేను ఎవరికి అని చెప్పి వెళ్ళిపోయింది. అందుకే ఎవరు నమ్మద్దు, పోయి సేఫ్ గేమ్ ఆడుకోవాలి. మైండ్ గేమ్, సేఫ్ గేమ్ కాదు, మైండ్ గేమ్ ఆడాలి. నువ్వు చేసేది నీ ఇంట్లో చూస్తారు, పబ్లిక్ చూస్తుంది, పబ్లిక్ చూతగాళ్ళు వాళ్ళు పట్టించుకోవద్దు. నీ గేమ్ నువ్వు ఆడాలి. టాస్క్లు వస్తే ఎవరు తినద్దు, నీ లవర్ ఉండని, నీ అన్ను ఉండని, నీ చెల్లి ఉండని చూడొద్దు, గేమ్ ఆడాలి.